మమ్మని తహజాలని ఓయమ్మా, మమ్మని తహజాలని బాల నొప్పులు బారమాయను, నాకు బిడ్డ నొప్పులు బారమాయను. అమ్మమ్మని తహజాలని ఓయమ్మా, అమ్మమ్మని తహజాలని. ఆహా భద్రసారి
షకీల సైలా
నా చెయ్యి చూసావా కాదులేసాడా, చెయ్యి చూసాడా అదులేసాడా, అందము లేదాలి వదిలేసాడా, అందాల రసము భవానీ భావించింది. నా కళ్ళు చూసాడా కాటికి తేడా, కళ్ళు చూసాడా కాటికి తేడా, అందము లేదాలి వదిలేసాడా, అందాల సరసము భవానీ భావించింది. ఇది మెమ్మ
చెయ్యి చూసావా చూసావా అల్లాలో అమ్మో ఏం పాడుందో
కొడక చూసావా, నీ మొక్క మీద కొట్టు నా కొడుకు రా ఇట్లా
చెయ్యి చూసావా చెయ్యి చూసావా
గ్యాస్ వల్ల అట్లే.
గా తపక్కులు మెచ్చి చేస్తా అగా ఆడు కొలువు తిరిగి చూడా, ఆయమ్మ కొలువాడు చూడా, ఆయమ్మకు సులువు అందాల
ఇది మెమ్మ అడుగు. దండమమ్మ 10,000 దండమే శీలమ్మ కొండమ్మ నీకు, నీకు చాలా 10,000 దండమే శీలమ్మ కొండమ్మ నీకు. చంద్రుడు ఏ కాలము లేక పిలువలంపినావా తల్లి.
అల్లాడి చేస్తాం
దిగో దిగో అలా పెట్టే
అలా
నా 10,000
నా 20,000, నా 30, అదే లకలక నా 30.
ఏంటివి లే అమ్మా. కిందడి కలవలే కింద పిలిచావు తల్లి.
భద్రసారి, మరి దాని విధానం చెప్తాను తల్లి.
ఆహా గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ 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 శ్రీరామ రామ. తల్లి గోవింద దండమమ్మ 10,000 దండమే సుందరదాజమ్మ సుందరదాజ. గోవింద బహలున పోలియ భారమయనే సుందరదాజమ్మ సుందరదాజమ్మ. ఓయమ్మా ఓయమ్మా. మత్రసారి బాలనొప్పులు బారు
నేను బొచ్చిలేకపోయినాను, బొత్తిలేకపోయినాను.
నీ పని బాగా జరుగుతుంది నా కొడక నీకు.
మత్రసారి బాలనొప్పులు బారు బిడ్డల బిడ్డలు కూడా తల్లి సుందరగిరి పట్టాన్ని పోయి సుందరం చేసుకుని గాస బిడ్డ నా కాపులు కడుతున్నావా దాది?
ఏమ్మా? అవునులే. ఒరే ఇటు రారా.
ఏమ్మే?
నేను వచ్చి ఎంత పొద్దాయా?
గంట గంట వాంది గంట
ఎవరు గంట? ఎవరిది? వాంది ఇంది కాదా? నేను వచ్చి గంట పొద్దయింది.
గంట
నాకేమన్నా మర్యాద చేసిందా?
చేసిందే.
ఏం మర్యాద?
ఎవరు నీకు మొదటి దేవుడు చెప్ప.
ఏమ్మా
ఆయన వస్తానట్ల పరకు తీసుకోకూడదు నీ మొగమ్మియా.
ఏళ్ళరా?
అతను చూడు నీ గుబకే వస్తానట్ల పరకు తీసుకోకూడదు. పరకు తీసుకొని ఆ సీదు కుడిచేసి రామ్మా, ఈ కాఫీ తాగమ్మా, ఈ టీ తాగమ్మా, ఈ ఆకు వేసుకోమ్మా, ఈ సోఫా మీద కూకోమ్మా, ఈ సాప్ మీద కూకోమ్మా, బెడ్రూమ్లో పోమ్మా, తలారను పండేసుకోమని చెప్పి
ఊడ్చేయి, తాగు తాగు, వేసుకో, కూసో. కొడక ఏంటికిరా?
తలారి ఈ నొప్పులు ఏం మర్యాదలు చేశాను నాయనా?
ఏమన్నా కానీ ఆకు అక్క చీర రేఖ పసుపు ఏమన్నా
ఇది భద్రమా కొన్ని క్వశ్చన్ పెట్టుకొని నీ మగమే
ఇక్కడే
మదరసారి
చేయి, తొందరగా చేయి.
చెయ్యి ఏమిటి కోటి.
స్వామి దేవా స్వామి దేవా దయలేదా నా పైన మరిహాద యశోద ప్రబోద దయలేదా నా పైన. ఎంత మోసమో తల్లి మద్దరసారి. గోవింద నారాయణ.
జయ మహాలీటాకై చంద్రికరయ్య, జయ మహాలీటాకై చంద్రికరయ్య, చింతకు రాతయ్య ఓ దేవా. పాలన పాలన భారము నీదది, పాలన పాలన నీదది, చింతకు మురపించే చంద్రకళ దయలేదా నా పైన, మర్యాద యశోదా ప్రబోద దయలేదా నా.
కాదు మర్యాద చేయమంటే దయ్యలేదు నా పైన నా గౌరవం. తోడుకురా తోడుకురా ఇట్లా. ఏమన్నా కొడుకు అవే బాగాలేదు ఇది.
ఏయ్
ఎట్లా నాకు తెలుసు రాదులే గుట్లే కూలలతో విస్తారు కట్టు.
ఓయమ్మ తలారి వచ్చింది కూడా మన లోపలికి వెళ్ళిపోయింది.
రాండ్రా రాండ్రా ఇద్దరు. లోపలికి పోయినా దిగిపోయేదా?
మదర్ సార్.
అందుకే రేగిపోయేది ఇట్లే.
నాకే రేగిపోయేది.
అందుకే
గట్లనే రేగేది నీకే. గట్ల కోపడద్దు మే.
కూలోళ్ళతో పిల్లలు నీ మొండమోయ్యా.
రా రెగ్గిరా రా, రెగ్గెత్తుకుని రండి అట్లే. పడుకున్నా మూసుకొని వస్తాను. రే రా రా అంటే రెగ్గెత్తుకుని అట్లే రమ్మను.
నా కొడక నీ పీకే ఏమంటే నేనేం దెంగే పని ఏం లేదు పో ఆడికి.
రా. ఏం ఏం పొడి పొడి చెప్పాలి అట్లా వస్తా ఉండదా?
పోరు నువ్వు
ఏమా యాలా
పోరు లేచి ఏం ఏం నిన్నేం చేయలే పో.
పని పక్కేరా.
పో ఏం చేయలేదు ఇందా రొగ్గెత్తుకొని పో.
ఏ లేదు రా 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 బట్ట పట్టుకుంది రా అట్లే. మీరు మగోళ్ళు కదా, మరి పట్టుకోండి ఎలా
మగోడు మగోడు లేకాడంటే తీరా చూద్దాం.
తీ చూడు, వాడు ఇప్పుతాడు చూడు.
ఏయ్
పట్టుకో దగ్గర ఇదాక ఈ పక్కన పుట్టుకోండి బిగ్గా. కానుపు చేస్తున్నా అమ్మ చూసినారా మీరు కానుపు చేసేదా?
రే యాబురా వీళ్ళది
నీది క్యాకతన హూరో గుబ్బురెల్లె.
వీందడుగు.
నీ పేరేమే?
కృష్ణ మోహన్. నీ పేరు? అఖిల్. చూడు నా కులాల పేర్లు ఎట్లున్నాయా?
ఈ పేర్లు నాకు నచ్చలప్పయ్యా. మా ఇంటికి వచ్చిన తర్వాత పేర్లు మార్చేసి మంచి పేర్లు పెట్టు వాళ్ళకు.
మన పేరు ఎంగన్న, మన పేరు సింగన్న, నా పేరు పింగన్న.
అదొద్దు, అదొద్దునంటే వద్దు,
వద్దా? వీని పేరు సంగటికెట్టి, వాని పేరు మెట్టికెట్టి, నా పేరు పంగలకెట్టి.
అవి నాకు నచ్చలా.
అవి నచ్చలేదా?
ఆహా,
వీని పేరు సెద్దుకుడు, వాని పేరు మునాలకుడు, నా పేరు దినుముకుడు.
అవి నచ్చలే. ఇంకా బాగుండాలి. ఏమన్నా సినిమా యాక్టర్ల పేరు పెట్టినా.
ఓ రెడ్డిస్. ఏ ఇన్ పేరు సమరసింహారెడ్డి, వాని పేరు చెన్నకేశవ రెడ్డి, నా పేరు ఇంద్రసేన రెడ్డి. ఎత్తుకొచ్చి ఒక మోపు దొరుకురా పొద్దున్నే దాకా కటింగ్ ప్లేలే ఎలబెరుక్కుంటున్నా. లే కాన్షియస్ చూసినారా? నువ్వు చూడాలనుకుని చూడండి ఫ్రెష్ కాస్తలే చెప్పండి. లేదా చూసినావు లేదా? మీ అమ్మ మేపని చూసినారు పనా?
నా కొడుకు ఈ నా కొడుకు జ్వరం మీసాలు వస్తుందా ఎవడే?
మీ అమ్మ మేపని చూసినావా? ఎవడా ఎవడు చూస్తావా?
లేరా కనపడి మీ కుక్కను
ఆహా, నువ్వే వెళ్ళరా. నువ్వు నువ్వు చూసినావు మీ అమ్మ మేపునా? ఎవడా? దినుము నువ్వు దినుము నువ్వు దినుమునా? ఎక్కడ పోరు మీరా? స్కూల్ నీకు వస్తారు చూస్తారా? ఏం చేస్తారా?
సరేలే, భద్రంగా పెట్టుకోమని చెప్పు. నేను ముందే భలే అలక చెప్తాండా.
చూడరా, అలక నసూత నసూత ఆయన ఎవరు అనుకోండవా?
ఏ
ఎవరు తెలుసునా? మీ అప్ప నిలంజనా అంటే మీ సిచ్చమ్మ.
ఏ వేస్తాట్లే నా కొడుకు వాళ్ళప్ప కాదు, ఇల్లు ఆయనకు.
ఆ వాళ్ళ ఆయనకి ఓ మీ పిన్నమ్మప్ప, మీ అప్ప రెండో పెండ్లమ్మ. మీ అమ్మకు తెలియకుండా, మీ అమ్మకు తెలియకుండా మాట్లాడితే దీన్నే కత్తులు గాడిదే.
నన్ను పిన్ని అను అనరా, అనరా పిన్నిని.
పిన్ని అన్న ఒకసారి నువ్వు అనరా.
కట్టగట్టారా తెలగట్టారా మతిరి శేఖరుడా ఇవడు తిరిలో బల కొలువ తీరమ్మ శీలమ్మ కొండమ్మ దేవి.
నగిరిలో కొలు కొలువు తీరమ్మ తిలమ్మ కొండమ్మ దేవే.
ఏడండ్రా?
ఏమాట నీకు చెప్పింది?
లే పరకలే ఎత్తుందిరా అమ్మ. నేనే చెప్తే
ఏ గనక ఇంట్లో పరక లేదు కాబట్టి సరిపా
లేదా నేను పరక పెట్టి నెమిరేసేసా.
తణుకులాడుతా అన్నారు వాళ్ళ లోపల పరక లేక. రే భద్రంగా పట్టుకోమని చెప్పి వీళ్ళు అక్కడ పలుక.
భద్రంగా అక్కడ మలుకొండ చూడాలనుకుని చూసే ఇక్కడ.
ఆడోళ్ళకి ఆడోళ్ళు కాలం చేస్తే మగోళ్ళు ఎక్కడ, ఆడోళ్ళు ఇక్కడ అని చెప్పు.
అవునుకా, ఆడోళ్ళు కాని చేస్తాడు, మగోళ్ళు ఆడోళ్ళు ఎవరు చూడకూడదు. ఆడోళ్ళు అంతా రోడ్లకి వెళ్ళిపోయి మగోళ్ళు వచ్చేది బిరిగి.
రమ్మని రమ్మని మగోళ్ళతో అంతా బొట్టు బొట్టు నా సాడట్లు దాగని.
ఓ పోయేది ఎట్లా బస్సావు? ఏం కాలం రొంచు కాగిపెట్టన్నా పోయి.
ఆహా, కదిరి దేవులి మదిలో తెలుసు శీలమ్మ కొండమ్మ నీకు కలపజేస్తామే.
పెరికింద పట్టేనా కొడుకు?
కిందకి బట్ట
ఏసే అబ్బా అయ్యో, అక్కడ బా. ఏడే ఇట్లా వేస్తావంటే ఇంకా ఆడెట్లున్నాడు పరకేట్లు తినేసి వస్తావు.
ఇలా ఇంకెట్లే నువ్వే కదా పెరికిందకి బట్ట వేయాలిందా?
ఇంకా ఆడే ఎట్లే కదా నువ్వు బట్టలు వేసేదే. అదురుకొని అదురుకొని వేస్తాడు నా కొడుకు అట్లే. నా కింద కాదు నా కొడుక, బిడ్డ కిందకి ఏమనింది?
అలా చెప్పాలి కదా. అంటే
ఇదేందో వాసన అక్కడ పడి
ఎనర్జీ నల్ల నీళ్ళకి ఇలా వాడే
లేదు ఇచ్చేసి రాపు. అమ్మా, నీ కోర ప్రకారంగానే కదిరి దేవుని వరమ చేత చక్కనైన ఆడబిడ్డ పుట్టింది కనుక నువ్వు చూడలేక
కానీలో అల్లల్లల్లల్లల్లే
అవును తల్లి.
నా కొడుక దిష్టి అవుతుంది పెట్టుకో.
అమ్మ దొంగ, అప్ప దొంగ, అల్లల్లల్ల అమ్మ దొంగ, అబ్బబ్బా ఏం పుట్టిందిరా ఆ చెక్కు చూడరా.
ఏడవాలమ్మ నా కొడుక.
అల్ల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 .
జనాలు
అయ్యో నల్లగా అల్లల్లల్లల్ల. ఓయమ్మా, అమ్మ దొంగ, అప్ప దొంగ,
కాదు అమ్మ దొంగ.
అమ్మ దొంగ.
ఏడుసాందిక్రి ఏడుసాందిక్రి
చెప్పేది ఒకే పక్క వేసుకోవద్దు, బాగా పెట్టుకుందా. అల్లల్లల్లల్లల్ల. అమ్మ దొంగ,
తలారి నాది బిడ్డ బాబు, నాది బిడ్డ నాయనా, నాది బిడ్డ బాబు తలారి, నాది బిడ్డ నాయనా.
చూడే, నా దగ్గర ఉంటుంది నగేది చూడి.
అమ్మ దొంగ, ఆ బుక్కు చూడే, ఆ ముక్కు చూడే, ఆ బెల్లం చూడే,
అట్లా కాదు, ఓయ్ అట్లా కాదు, ముద్దుకుండేది చూడు. ఒకసారి చూడప్పయ్యా, ఆ బుగ్గలు చూడరా.
ఆ బుగ్గు చూడరా, కాళ్ళ.
ఏడు ముద్దుకో నువ్వు అక్కడ బో. సర్లే అమ్మా, చూడమ్మా, నీ కోరిక ప్రకారంగానే ఆడబిడ్డ పుట్టింది కనుక బంగారు ఉయ్యాల కట్టి జోలిపాట వాడు తల్లి.
అవును తల్లి. మదర్సాని అది విధముగా ఆయనత కాలం వందల శ్రీరామ సున్నాగరెడ్డి వాళ్ళ భార్య నుండి కొండమ్మ దేవికి ఆడబిడ్డ సంతానము లేక ఎన్నో నోములు నోసి, నోమురాల నోములు నోసి కదిరిదేవుని వరము చేత ఆడబిడ్డ సంతానం కలిగింది. కావున సంతానము లేని వారు, పెళ్లిళ్ళు కాని వాళ్ళు, అనారోగ్యంతో ఉన్నారు ప్రతి ఒక్కరు వచ్చి జోలికి పసుపు పెట్టి మీకు దోచిన కానుకలు జోలి వేసేస్తున్నా కానీ ఆ కదిరి దేవుడి సాధన చల్లగా కాపాడుతున్నా మరి మరి ప్రార్థన. పుట్టినరోజు పండగే అందరికీ, మరి పుట్టింది ఎందుకో తెలిసేది ఎందరికి, ఎందరికి, కొందరికి.
పుట్టినరోజు పండగే వందరికి, మరి పుట్టింది ఎందుకో తెలిసేది కొందరికి, ఎందరికి ఎందరికీ
బలమికేమి వలపినంత ఉన్నా మనసు బలమి కొరకు చేయి కాచుతుంది. మనసి వెళ్త తీగలైనా అనురాగపు సిగల పంచుతుంది. మమత కొరకు తపయించే జీవన, మమత కొరకు తపయించే జీవన, దైవ మందిరంలో పరమ పావన. పుట్టిన రోజు పండగే అందరికీ, మరి పుట్టింది ఎందుకో తెలిసేది అందరికీ అందరికీ. వెంటకు తీగపై పుడుతుంది ఎడలో నా గుడిలో నా నిలవాలని ముత్యమేల కడలిలో పుడుతుంది.
పుడుతోంది పుడుతోంది.
ముచ్చటైన హారంలో మిరవాలని ప్రతి మనసి తన జన్మకు పరమార్థం తెలుసుకొని తన కోసమే కాదు పనుల కొరక బ్రతకాలి. తానున్నా యాడున్నా తానున్నా యాడున్నా తన పేరు మిగలాలి. పుట్టిన రోజు పండగే అందరికీ, మరి పుట్టింది ఎందుకో తెలిసేది అందరికీ అందరికీ అందరికీ. మంత్రసాని మరియు తల్లి.
అమ్మా చూడమ్మా, నీ కుమార్తె బాగా నిద్ర.